Now I call upon Nagarjuna sir, Deputy Executive Engineer.
సార్తో నా జర్నీ, నా డిపార్ట్మెంట్ జర్నీ స్టార్ట్ అయినప్పుడు సార్తో జర్నీ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చిందో ఎస్సీ మెదక్ సార్ని కలవడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ నేను అపాయింట్మెంట్ చేస్తుంటే సార్ ఇక్కడ ఇవ్వండి ఇక్కడ ఇవ్వండి అని చెప్పి గజ్వేల్ అడిగాను, తూప్రాన్ అడిగాను, అంటే నర్సాపూర్ అడిగాను. అడిగితే అది మీకు కాదు బాబు, లేడీస్కి ఉంది ఆల్రెడీ, నువ్వు ఆల్రెడీ కౌడిపల్లిలో చేసినావు కాబట్టి నువ్వు దుబ్బాక కానీ నారాయణఖేడ్ కానీ ఈ రెండే ఛాన్స్ ఇంకంతగా ఎక్కువ లేవని చెప్పేసి అంటే సరే సార్ మీరు ఇవ్వండి అంటే దుబ్బాక ఇచ్చారు, దుబ్బాక వెళ్ళాను. అదొక సిచ్యువేషను. ఈవెన్ ఆ తర్వాత కూడా గజ్వేల్కి వచ్చిన తర్వాత కూడా ఈ ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాంలో కూడా ఆ కొమ్మడి బొండ కూడా అంత మంచిగా కావడానికి కారణం కూడా సార్ మెయిన్. దాంట్లో సార్ ఇచ్చిన డైరెక్షన్స్ దానివల్ల అవన్నీ చేయగలిగినాము. సార్తోనైతే ఇప్పటివరకు చాలా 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 బాగా పనిచేసినాము. సార్ బాగా పని మాకు అలాంటి సూచనలు సలహాలు కూడా ఇచ్చారు. ఈవెన్ ఎప్పుడైనా ఏదైనా ఉన్నప్పుడు సార్ వచ్చి సైట్కు చూడాల్సిన అవసరం లేదు, అది ఐడియా ఉన్నప్పుడు ఇది ఇట్లా చేస్తే బాగుంటుంది సార్ అంటే అలాంటివి కూడా ఫోన్లోనే పర్మిషన్ ఇచ్చిన రోజులు ఉన్నాయి సార్ కూడా. ఈవెన్ సైట్ టైంలో అంతా వచ్చి చూసిన టైం లేదు కాబట్టి ఈవెన్ ఫోన్లో కూడా పర్మిషన్ ఇచ్చారు. అలాంటి కూడా పనులు చేసుకోగలిగినాము. Thank you sir. ఇప్పుడు మీ రిటైర్మెంట్ లైఫ్ కూడా ఇంతే ఉత్తేజంగా ఉత్తేజపరుస్తూ ఉండాలని, అన్ని విజయాలతో ఉండాలని కోరుకుంటాను సార్.